కృష్ణా గోదావరి పవిత్ర సంగమం వద్ద నవహారతుల పునరుద్ధరణకు మంత్రుల బృందం ఆ ప్రాంతాన్ని పరిశీలించింది. దసరా ఉత్సవాల నాటికి పవిత్ర సంగమం వద్ద జలహారతులు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను మంత్రులు ఆదేశించారు. ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా పవిత్ర సంగమం ప్రాంతాన్ని తీర్చిదిద్దుతామని వెల్లడించారు.
తప్పనిసరిగా నలభై ఐదు రోజుల్లో మళ్ళీ కృష్ణమ్మ హారతుల్ని మొదలుపెట్టే విధంగా మనం చేద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని చేయడం జరుగుతుంది. ఏవైనా ఒకటి అరా పనులు మిగిలిపోయి ఉంటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. హారతులు మాత్రం దాదాపుగా రాబోయేటువంటి మన దసరా ఉత్సవాలకంతా వీటిని ప్రారంభించాలి అనేటువంటిది మాకున్న టార్గెట్, మేము పెట్టుకున్న టార్గెట్. ఇప్పుడు మీరందరూ చూశారు, దేవాదాయ శాఖ నుంచి, అలాగే సిఆర్డిఏ నుంచి, ఐఎన్పిఆర్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ శాఖ నుంచి ఏ విధంగా దీని పనులు చేయాలో ఇక్కడ నిర్దేశించుకొని అధికారులకు కూడా ఒక ఆశ వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే టూరిజం శాఖ వారిని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాల్సింది, తప్పకుండా వాళ్ళని కూడా కలిపి ఈ టూరిజం స్పాట్ని డెవలప్ చేయడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం జరుగుతుంది.